అన్న నమస్తే, మీ పేరేంటి?
నా పేరు పొట్టియా, టీ పొట్టియా, చెంచికానిపాలెం.
జగన్ ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
జరిగిందన్న.
ఏం జరిగింది?
నాకు ఆటో ఉంది, వాహన మిత్ర వస్తున్నాయి, మా అబ్బాయికి అమ్మఒడి వస్తున్నాయి, మా అమ్మకి పద్దెనిమిది వేలు వస్తున్నాయి. మా కుటుంబానికి ఇబ్బంది లేదు,
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వచ్చినాయా?
అవన్నీ రాలేదు.
మరి ఈసారి మాకు గెలిపించండి, మేము ఇస్తామంటున్నారు కదా.
ఇస్తామంటే అందరూ చెప్తారులే, ఆ మాటలన్నీ చెప్తారు, కానీ నిలబెట్టుకోవాలి కదా.
మరి అభివృద్ధి జరుగుతుందా వైసీపీ ప్రభుత్వంలో?
జరుగుతుంది, కానీ వ్యతిరేకం అనేది ప్రతి అధికారంలో ఉంటది. కాకపోతే ఈసారి జగన్ రావాలని కోరుకుంటున్నాం మేము కూడా.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఈసారి ఎవరు వస్తారనుకుంటున్నారు?
ప్రతా ప్రతాప్ కుమార్ రెడ్డి,
ఏ పార్టీ అయినా?
వైఎస్ఆర్సీపీ
మరి ఈసారి సీఎం?
సీఎం జగన్ రావాలనే.
అన్నా నమస్తే, మీ పేరు?
రాఘవేంద్ర.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
మళ్ళా జగనే రావాలనుకున్నాను.
జగనే అని ఎందుకు అంటున్నారు?
ఎందుకని చెప్పానంటే అన్ని పథకాలు బాగా పెట్టాడు. వృద్ధులకి, వాళ్ళు అసలు లేని లేని వాళ్ళకి అంతా బాగా చేశాడు, బాగానే ఉంది.
మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
అది కొంచెం కష్టంగా ఉంది.
మరి మీ ఇంట్లో ఎవరైనా పిల్లలకు కానీ ఏమైనా పథకాలు వస్తున్నాయా మీ వాళ్ళకి?
పిల్లలు చిన్న పిల్లకాయలు రేపు ఫస్ట్ క్లాస్ నుంచి మొదలైతే వాళ్ళకి వస్తాయి.
మరి ఈసారి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
ప్రభుత్వం కావాలి అనుకుంటున్నాం, ఎందుకంటే
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు?
కొత్త వాళ్ళు ఇంకెవరన్నా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎందుకు ఈయన పని చేయట్లేదా?
ఏమి ఈ ఐదేళ్లలో ఏమి కనపడలేదు, అభివృద్ధి ఏమి కనపడలేదు.
మరి సీఎం
సీఎం ఆయనే కావాలని కోరుకుంటున్నాం, జగన్ గారు.
ఎవరు? అన్న మీ పేరేంటి?
సీను.
జగన్ గారి ప్రభుత్వంలో ఆటో వాళ్ళకి ఏమైనా న్యాయం చేస్తున్నారంటారా?
సంవత్సరం పదివేలు వేస్తున్నాడు.
ఏది?
వాహన మిత్రం.
వాహన మిత్ర. మీ ఇంట్లో ఇంకేమైనా మంచి జరుగుతుందా?
మా పిల్లడికి అమ్మ ఒడి కూడా పడిందన్న.
ఎంత పడింది?
పదిహేను వేలు.
మరి టీడీపీ ప్రభుత్వంలో పడ్డాయా?
ఒక్క రూపాయి కూడా పడలా.
మరి ఇంకా మీ ఇంట్లో ఇంకెవరికైనా ఏమైనా వస్తున్నాయా?
నాకు ఇంకా రైతు భరోసా కూడా పడుతుంది.
ఎంత పడుతున్నాయి?
పదిహేనున్నర వెయ్యి పడుతుంది.
మరి మీ అమ్మ వాళ్ళకి ఎవరికైనా పింఛన్లు కానీ ఎంత వస్తుంది?
మా నాన్నకు పింఛన్ వస్తుంది, నెలకు మూడు వేలు వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చినాయి?
ఇదే ప్రభుత్వం రెండు వేలే కదా వస్తుంది.
మరి ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం పరిపాలన బ్రహ్మాండంగా ఉందన్న.
మరి పింఛన్లు తెచ్చుకోవాలంటే అంతకుముందు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు
ఆఫీస్ పోయి కీ పెట్టి ఒక రెండు రోజులు తిరిగేదన్న పెన్షన్ పోవాలంటే. ఇప్పుడు నిద్రలేసే తలుపు తట్టి ఇంటికి తెచ్చి ఇస్తాను వాలంటీర్లు.
ఎవరు తెచ్చిస్తున్నారు?
వాలంటీర్లు
వాలంటీర్ సంస్థ బాగా పనిచేస్తుందా?
బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సచివాలయం వ్యవస్థ?
సచివాలయం కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఏ పని కావాలన్నా మనకు ఒక్క రోజు పని అయిపోతుంది.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
మేము ప్రతాప్ రెడ్డి కావాలనుకుంటున్నాం, సీఎం జగన్ కావాలనుకుంటున్నాం.
మరి సీఎం?
బాబాయ్ నమస్తే, మీ పేరేంటి?
పేరు సుబ్బారెడ్డి.
ఆ, ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు మీరు?
సీఎం కావాలని కోరుకుంటున్నాము జగన్.
జగనా? జగన్ ఏమైనా మంచి పనులు చేస్తున్నారంటారా?
మంచి పనులు చేస్తున్నాడు.
ఆ.
జగన్ కావాలని మేము కోరుకుంటున్నాము.
ఏం చేస్తున్నారు జగన్ గారు మంచి పనులు?
ఏంటి పథకాలు అన్ని ఇస్తున్నాడు, చెప్పినవన్నీ.
మీ ఇంట్లో ఏమైనా అందినాయి ఆ పథకాలు?
మనకు మనకేం పొదుపులు అవి పడుతున్నాయి.
ఆ.
ఇంత మనకి ఏం పడితే పొదుపు పొదుపు పడుతుంది.
మరి ఏమైనా అభివృద్ధి జరుగుతుందా జగన్ ప్రభుత్వంలో?
అభివృద్ధి ఏముంది, మాకు బాగానే ఉంది. అది
మరి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు మీ నియోజకవర్గంలో?
ఆయనకి జగనే కదా, అదే ఈయన కదా ప్రతాపరెడ్డి,
మీ నియోజకవర్గంలో ఆ మరి CM?
CM Jagan.
Please subscribe dot news.